కొడంగల్ లో పరిశ్రమలు వస్తే భూముల ధరలు పెరుగుతాయని, త్వరలో ఇక్కడికి సిమెంట్ పరిశ్రమలు రాబోతున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. కొడంగల్లోని తన నివాసం వద్ద అభిమానులు, కార్యకర్తలతో ఆయన సమావేశమయ్యారు. తాను ఎక్కడున్నా ఓ కన్ను కొడంగల్పైనే ఉంటుందని అన్నారు. నియోజకవర్గానికి పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో కొడంగల్ నుంచి కాంగ్రెస్కు యాభై వేల మెజారిటీ ఇవ్వాలని కోరారు. ఓటు చాలా విలువైందని, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఓటు వేసేందుకు కొడంగల్ వచ్చానని రేవంత్ రెడ్డి చెప్పారు. ఏప్రిల్ ఆరున జరిగే తుక్కుగూడ కాంగ్రెస్ బహిరంగ సభకు కొడంగల్ నుంచి ఇరవై ఐదు వేల మందిని తరలించాలని రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు.
పెట్టి అప్పుడప్పుడు ఇతర కార్యక్రమాలకు వెళ్తుంటారు. కానీ ఓటు మనం వేయకుండా ఫలితాలు తారుమారైనప్పుడు శాశ్వతంగా మన సమస్యల్ని పరిష్కరించుకునే అవకాశం మన రాష్ట్రం పూర్తిగా అభివృద్ధికి దూరంగా జరిగే ప్రమాదం ఉంటుంది. అందుకే ఇవాళ ఎన్ని కార్యక్రమాలు ఉన్నా, నిన్న ఢిల్లీలో ఏఐసిసి ఆధ్వర్యంలో సమావేశం ఉన్నా అక్కడ అది చూసుకొని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు హైదరాబాద్కు వస్తే ఉదయమే వెళ్లి వారిని కలిసి మర్యాదపూర్వకంగా తెలంగాణ రాష్ట్రం నుంచి వారికి స్వాగతం పలికి అక్కడి నుంచి సరాసరి ఈరోజు కొడంగల్కు రావడం జరిగింది.